ప్రశ్నించదలుచుకున్నా. ఈ విషయంలో మరో నేపాల్ను, బంగ్లాదేశ్ను ఎందుకు గుర్తు చేస్తున్నా? 20 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయమే. ఎందుకంటే 18 సంవత్సరాలుంటే ఓటు వేసే హక్కు నీకు వచ్చినప్పుడు 20 సంవత్సరాలు దాటిన తర్వాత ఈ Telangana రాష్ట్రం యొక్క భవిష్యత్తు ఎటుపోతున్నది? ఇక్కడ రాజకీయ వ్యవస్థ ఏం చేస్తున్నది? ఇక్కడ ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ముఖ్యమంత్రి రాజ్యాంగంలో పనిచేస్తున్నారా? రాజ్యాంగానికి అతీతంగా పనిచేస్తున్నారా? కేవలం వాళ్ళ యొక్క కుర్చీలు ఏది కేవలం కాపాడుకోవడానికి కోసం పనిచేస్తున్నారా అనేది ఒకసారి ఆలోచించాలి. ఇది ఏందండి? ఎవరి కోసం ఇది? ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన అంటూనే రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సాగిస్తున్న పాలన ఎమర్జెన్సీని తలపిస్తున్నది. న్యాయస్థానాల తీర్పులంటే లెక్కలేదు, ప్రజాస్వామ్యానికి తావులేదు, చట్టాల స్ఫూర్తికి విలువలేదు. ప్రశ్నించిన వారిపై కేసులు, నిలదీసిన వారిపై థర్డ్ డిగ్రీ ప్రయోగాలతో మొత్తంగా Telangana నియంతృత్వ పోకడ నడుస్తుంది. నేను ఈ మధ్య కాలంలో అందుబాటులో లేకపోవడం వల్ల ఒక వీడియో చూసిన సోషల్ మాధ్యమాల్లో, నల్గొండ జిల్లాకు సంబంధించిన ఒక గిరిజన లంబాడి బిడ్డ తాను యూరియా కోసం పోస్టు పెట్టినందుకు, యూరియా కోసం ధర్నా చేసినందుకు ఆయనను పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి దారుణంగా 20 నిమిషాలు కొట్టిరని సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా తన యొక్క బాధను, గోడును వెలబోసుకున్నాడు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈరోజు ఆ గిరిజన లంబాడి బిడ్డకు సంబంధించిన గాయం జరిగిందని మీ ఇంట్లలో మీరు కూర్చొని నేను IT job చేస్తున్నా, ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నా, ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నా, నాకు వ్యాపారం ఉంది, నేను వ్యవసాయం చేస్తున్నా, లేకపోతే నాకు ఇతరత్ర ఉన్నాయని ఆ భ్రమలో నుంచి బయటికి రండి. ఆనాడు లగచర్ల ఘటన జరిగినప్పుడు కూడా ఈ Telangana స్పందించింది వేగంగా. అదే తీరులో కూడా కేవలం యూరియా బస్తా అడిగినందుకు అక్కడ నా లంబాడి బిడ్డ గిరిజనకు సంబంధించి అతనిని 20 నిమిషాల పాటు పోలీసులు కొట్టే హక్కు ఏ రాజ్యాంగంలో ఉంది? ఎవరిచ్చిండ్రండి పోలీసులకు అధికారం? ఒంటి మీద యూనిఫామ్ ఉన్నంత మాత్రాన ఎవరిని పడితే వాళ్ళని కొట్టొచ్చని ఏ రాజ్యాంగంలో ఉంది? కన్నీళ్లతో అవస్థతో ఏడుస్తూ తన రోదనను బాధను చెప్పుకున్నాడు. ఆయన దగ్గర నల్గొండ జిల్లాకు సంబంధించిన మాజీ మంత్రి జగదీష్ రెడ్డి వెళ్ళిండు, పరామర్శించిండు. సోషల్ మీడియా అక్కడికి వెళ్ళింది, తన గోడును ప్రపంచానికి తెలియజేసింది. ఏం చేసిల్లు Telangana లో ఉన్న యువత? ఒక యూరియా బస్తా అడిగినందుకు, ఒక యూరియా బస్తా కోసం ధర్నా చేస్తున్నందుకు అతన్ని 20 నిమిషాల పాటు స్పృహ తప్పిపోయినా కొడతారా? ఇదెక్కడి రాజ్యాంగం? ఇదెక్కడి ఇందిరమ్మ పాలన? ఇదెక్కడి ప్రజాస్వామ్యం? ఇదెక్కడి ప్రజాపాలన? దీనికి ఏమైనా సమాధానం ఉందా? లేని పరిస్థితి కనబడతాను. చెప్పుర్రి, దానికి సమాధానం చెప్పాలి, దీనికి సమాధానం చెప్పాలి. ఎందుకు అంటే ఈ Telangana లో పోలీసులు ఇష్టం వచ్చినట్టే ఎఫ్ఐఆర్లు చేస్తున్నారు. నిజంగా కూడా లిటరల్లీ షేమ్ షేమ్ అనిపిస్తుంది. ఈ Telangana లో పుట్టినందుకు బాధ అనిపిస్తుంది. అరే భాయ్, Telangana ఉద్యమంలో మా మీద లాఠీలు ఎత్తింది మీరే, బుల్లెట్లు దించింది మీరే. ఆ రోజు మా Telangana రాష్ట్రానికి సంబంధించిన ఉద్యమకారులు గాయపడి వాళ్ళ జీవితాలు అరణ్య రోదన పడతా అంటే ఈరోజు మీరు ఉద్యోగాలు వచ్చి సంతోషంగా ఉన్నారు. మీకోసమే కదా మేము చేసింది. ఆనాడు లాఠీలు మీరు మా మీదనే ఎత్తిరు. ఈరోజు మీరు మళ్ళీ మా Telangana బిడ్డ, ఇక్కడి బిడ్డలై ఉండి ఇక్కడి మీదనే లాఠీలు ఎత్తుతున్నారు అంటే ఏమన్నా అధికారం చెప్పిరా? అధికారం ఏమన్నా శాశ్వతమా? మీకెందుకు రాజ్యాంగం లేదా? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగానికి సంబంధించి ఏ ఊరికే రచించిల్లా అదేమన్నా?
దాన్ని ఎందుకు రాజ్యాంగాన్ని కించపరిచే విధంగా మీరు ఎందుకు వ్యవహరిస్తున్నారు? అంటే రాజ్యాంగాన్ని అతిక్రమించి, అంటే రాజ్యాంగమే లేదు ఏది లేదంటే ఒంటి మీద యూనిఫామ్ ఉన్నంత మాత్రాన ఎవరిని పడితే వాళ్ళని కొట్టొచ్చా? ఏడుందండి? ఏ చట్టం చెప్పిందండి? ఏ క్లాస్ చెప్పిందండి? ఏ ఆర్టికల్ చెప్పిందండి? ఏ కోర్టు చెప్పిందండి? ఏ లాయర్ చెప్పిండండి? ఏ ఎస్పీ చెప్పిండి? ఏ డీజీపీ చెప్పిండి? సమాధానం ఉందా? ఆ బిడ్డను ఎందుకు కొట్టిలో సమాధానం ఉందా? లేదు. పైనుంచి ఆర్డర్స్ వచ్చినాయి కొట్టమని చెప్పిల్ల. ఎవరండి మీకు చెప్పేది కొట్టమని? కొట్టమని చెప్తారా? చంపమని చెప్తారా? ఇది Telangana, పోరాట స్ఫూర్తి కలిగిన Telangana. ఈ Telangana లో ఆ బిడ్డను కొడతారా? అరే యూరియా బస్తా అడిగినందుకు కొడతారా? 9 నెలల పాటు మోసిన తన తల్లి పురిటి నొప్పులను బాధ అనుభవించి తన బిడ్డకు ప్రవాసం ఇచ్చిన తర్వాత అల్లారు ముద్దుగా పెంచి అంత ప్రయోజకుని చేసినంత వరకు తన మీద ఒంటి మీద దెబ్బ కొట్టిందో లేదో తెలియదు కానీ నాకు ఏ తల్లి కన్నా బిడ్డనో కానీ ఆయన అంత దారుణంగా కొట్టడం ఎంతవరకు కరెక్ట్ అండి? ఈరోజు నేను ప్రభుత్వాన్ని అడుగుతున్నా, బాహాటంగానే అడుగుతున్నా, రేవంత్ రెడ్డి ప్రభుత్వం గాడి తప్పింది, గాడిలో పెట్టుకుంటారా రాజీనామా చేస్తారా? మీకు ఆప్షన్స్ రెండేడా. లేదు మేము నియంతృత్వ పాలన చేస్తాం, కీమ్ రాజ్యం లెక్క చేస్తాం, లేదా పోతే అంటే మీ ఇష్టం, కర్మ రిపీట్ అయిపోతుంది. పక్కనే నేపాల్ చూసినావు, ఆ పక్కనే బంగ్లాదేశ్ చూసినావు, తర్వాత Telangana చూడాల్సి వస్తుంది. పోరాట స్ఫూర్తి, యువత నుంచి వచ్చే వాడి వేడి పోరాట స్ఫూర్తిని మీరు అనుకుంటున్నారేమో, ఏ ఇంటెలిజెన్స్ ఏ పోలీసు వ్యవస్థ ఆపలేదు బై. యువత తలుసుకుంటే అందరూ బూడిది కావాల్సిందే. ఏం తమాషాలు చేస్తుర్రు Telangana లో ఉండి? ఎందుకు కొడతారండి? ఎవరండి వాళ్ళు కొట్టడానికి ఏ రైట్స్ ఉన్నాయండి? ఎవరు హక్కులు కల్పించిళ్ళు? ఎందుకు కొడతారు నాకు అర్థం కాదు. నేను ప్రతి ఒక్కరిని అడుగుతున్నా, ఆలోచించండి. ఎందుకు కొడతారు అసలు? కొట్టాల్సిన హక్కేంది? ఎవరు చెప్పిళ్ళు కొట్టమని? ఎందుకు కొడతారు? చాలా బాధాకరమైన విషయం అండి ఇది. ఒక యువకుణ్ణి పట్టుకొని కుక్కను కొట్టినట్టు కొట్టిర్రండి. నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఈ Telangana గడ్డ మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం, ఒక యువతను పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టిర్రండి, ఎక్కడుంది రాజ్యాంగం అని అడుగుతున్నా. ఇదేనా ప్రజాస్వామ్య పాలన, ప్రజాపాలన అని అడుగుతున్నా. ఇదేనా మీరు పరిపాలించే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, దాంతోపాటు మంత్రులు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, రాష్ట్రానికి సంబంధించిన పరిపాలన వ్యవస్థ, ఆ సిఎస్ చేసే పరిపాలన ఇదా? యువతను కొట్టమని చెప్తారా? పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టిర్రండి ఆయనను. ఏ తల్లి కన్నా బిడ్డనో కానీ ఆర్తనాదాలు చేస్తుండ ఆయన. ఎవరు, ఎక్కడిది, ఎందుకు కొడతారు? ఏ రైట్స్ ఉన్నాయని కొడతారు? మేము కూడా కొట్టమని మళ్ళీ మేము కూడా రిపీట్ చేయమని చెప్తూ ఊకుంటే మీ పోలీస్ స్టేషన్లు, రాజ్యాంగం, మీ ప్రభుత్వం, మీ అధికారాలు. తెల్లారులేస్తే గా బక్క జడ్సన్ ఏం చేసిండు ఇలా? తెల్లారులేస్తే గా బక్క జడ్సన్ ఇంటి ముంగట పోలీసులేంది? ఏం నిర్బంధం ఇది? ఏం క్రూరత్వం ఇది? ఏంది నిరంకుశ పాలన? ఎవరి కోసం? ఇక చూడు, ఇక అది అయిపోయింది, వ్యక్తుల మీద దాడులు అయిపోయినాయి. ఇక మీ చేతిలో ఫోన్ ఉందా? ఇక నా దగ్గర ఒక ఫోన్ ఉంది. సో ఫోన్ ఉందా? ఈ ఫోన్ మీకు కనబడుతుందా? ఈ ఫోన్ కేవలం నా దగ్గర ఒక వస్తువులా మాత్రమే ఉంది. ఇది